పరిస్థితి మళ్ళీ వస్తుంది అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి పోరపాటిన చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయడము అంటే మీ ఇంటికి వచ్చి పెన్షన్ అందిస్తా ఉన్న వాలంటీర్ వ్యవస్థ రద్దుకు మీరే ఓటు వేసి పడపరిస్ అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి బాబుకు ఓటు వేయడము అంటే గవర్నమెంట్ బడిలో ఇంగ్లీష్ మీడియం రద్దుకు మీరే ఓటు వేయడమే అని చెప్పి ఓటు వేసినట్టే అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి బాబుకు ఓటు వేయడము అంటే గవర్నమెంట్ బడిని మళ్ళీ కార్పొరేట్లకు అమ్మేయడమే అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి పొరపాటున బాబుకు ఓటు వేయడమే అంటే మళ్ళీ వైద్యం కోసం అప్పుడు కావటమే అని చెప్పండి పొరపాటున బాబుకు ఓటు వేయటము అంటే రైతన్నలు రైతు భరోసాను వదులుకోవటమే అని మళ్ళీ మోసపోవటమే అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి పోరపాటున బాబుకు ఓటు వేయటము అంటే చంద్రముఖిని చంద్రముఖిని మనమే వెళ్ళి నిద్ర లేపి మన ఇంటికి తెచ్చుకున్నట్టే అని చెప్పి ప్రతి ఒక్క ఇంట్లో కూడా వెళ్ళి చెప్పండి మనం చేసిన మంచిని చూపించి మనం ఓటు అడుగుతా ఉన్నాం గతంలో ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారు మంచి చేయలేదు కాబట్టి మాయ చేసి చంద్రబాబు ఓటు అడుగుతా ఉన్నాడు అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి వచ్చే ఎన్నికల్లో జగన్కు ఫ్యాన్కు మీరు వేసే ఓటు మీ బిడ్డల బంగారు భవిష్యత్తుకు వేసే ఓటు అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి వచ్చే ఎన్నికల్లో ఫ్యానుకు మీరు వేసే ఓటు మన పేదరికం సంఖ్యలను తెంపు తెంపుకోవడానికి మన భవిష్యత్ కోసం మనం వేసుకుంటా ఉన్న ఓటు అని కూడా చెప్పండి ఫ్యాన్ ఇంట్లోనే ఉండాలి సైకిల్ ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాసు సింకులోనే ఉండాలి అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ప్రతి ఎక్కకు వెళ్ళి చెప్పండి ప్రతి చెల్లెమ్మకు వెళ్ళి చెప్పండి ఇవన్నీ వివరించి మరి ప్రతి ఇంటికి మరి ప్రతి ఊరికి ఇంత మంచి మనం చేశాము కాబట్టి ఇంత మంచి చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదికి మించిన మెజారిటీ రెండు వేల పంతొమ్మిదికి మించిన మెజారిటీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఇరవై ఐదు ఎంపీలకు ఇరవై ఐదు ఎంపీలు గెలవడానికి మనమంతా కూడా సిద్ధమైన నా ప్రసంగం ముగించే ముందు ఒక్క మాట చెబుతున్నా మన మేనిఫెస్టో త్వరలో విడుదల చేస్తాం కానీ చేయగలిగిందే చెబుతాం చేసేది మాత్రమే చెబుతాం అందులో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా చేస్తాం జగన్ మాట ఇచ్చాడు అనంటే జగన్ మాట ఇచ్చాడు అనంటే తగ్గేదే లేదు అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను ఆంధ్రప్రదేశ్లో మనం ప్రారంభించిన పరిపాలన ఓ స్వర్ణ యుగానికి దారి తీస్తోంది తొంభై శాతం ప్రజలు తెల్లకాటుల మీద జీవించే పరిస్థితి నుంచి ప్రతి కుటుంబం కూడా పేదరికం సంఖ్యలను తెంచుకొని ఆ పేదరికం సంఖ్యలను తెంచుకొని వాళ్ళ అడుగులు ముందుకు వేసే పరిస్థితి రావాలన్నది నా కళ అలా చెయ్యాలన్నది నా లక్ష్యం ప్రతి ఒక్క ఇంటి నుంచి క్వాలిటీ చదువులు గొప్ప చదువులు అంతర్జాతీయ స్థాయి చదువులు చదివేలా ప్రతి పేద పిల్లాడికి కూడా అవకాశం కల్పించడం అలా అవకాశం కల్పించి ఆ పేద పిల్లల బ్రతుకులు మార్చాలన్నది నా కళ అది నా లక్ష్యం ప్రతి అక్కచెల్లెమ్మ తన కాళ్ళ మీద తాను నిలబడేట్టుగా ఆ అక్కచెల్లెమ్మ ముఖాల ఎప్పుడు చిరునవ్వులే ఉండాలన్నది నా కళ అది నా లక్ష్యం ఏ ఒక్క రైతన్నా కూడా వ్యవసాయం వల్ల నష్టపోయాననే చెప్పే పరిస్థితి రాకూడదు వ్యవసాయాన్ని పూర్తిగా మార్చాలన్నది నా కళ అలా చేయాలన్నది నా లక్ష్యం ఇక ఏ ఎస్సీ ఇక ఏ ఎస్టీ ఇక ఏ బీసీ ఇక ఏ మైనారిటీ ఇక ఏ పేద కూడా పేదరికం వల్ల ఎదగలేకపోయాడు అనే పరిస్థితి ఉండకూడదు పేదవాళ్ళు ఆ పేదవాళ్లకు సమానమైన అవకాశాలు వారికి రావాలి కావలసిన సాధికారతలన్నీ కూడా వాళ్ళకు కల్పించగలగాలి అలా చేయగలిగితేనే వారి ప్రపంచం మారుతుంది అలా మార్చాలన్నది మీ బిడ్డ కళ మీ బిడ్డ సంకల్పం మీ బిడ్డ లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా వైద్యం కోసం ఏ ఒక్కరూ కూడా మరణించే పరిస్థితి రాకూడదు వైద్యం కోసం ఏ ఒక్కరూ కూడా అప్పుడు పాలయ్యే పరిస్థితి రాకూడదు వైద్యం కోసం ఏ ఒక్కరు కూడా ఆస్తులు అమ్ముకునే పరిస్థితి రాకూడదు అలా చేయాలన్నదే నా కళ ఆ దిశగా అడుగులు వేసేదేనా లక్ష్యం వీటి అన్నింటినీ కూడా నెరవేర్చే దిశగా అడుగులు వేయటానికి మాత్రమే మీ బిడ్డకు అధికారం కావాలి ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తా ఉన్నాను లంచాలు వివక్ష లేని వ్యవస్థ ఏర్పడాలన్నదే నా కళ నా లక్ష్యం ఎవరు కూడా లంచమరిగే పరిస్థితి ఉండకూడదు ఏ పేదవాడు కూడా ఎప్పుడూ కూడా వివక్షకు లోనయ్యే పరిస్థితులు రాకూడదు ఇదే నా కళ ఇదే నా లక్ష్యం ఎందుకోసమే మనకు అధికారం కావాలని అడుగుతా ఉన్నా చదువుల పరంగా మార్పులు తీసుకొచ్చాం వ్యవసాయ పరంగా మార్పులు తీసుకొచ్చాం వైద్యం పరంగా మార్పులు తీసుకొచ్చాం మన సాధికారత విషయంలో ఎప్పుడు చూడని అడుగులు వేశాం సామాజిక న్యాయానికి అర్థం చెప్పాం పారిశ్రామికంగా మౌలికంగా మౌలిక సదుపాయాల పరంగా ఉద్యోగ ఉపాధి అవకాశాల పరంగా ఎప్పుడు చూడనట్టుగా ఏపీని నెంబర్ వన్ దిశగా అడుగులు వేయటానికి అడుగులు వేగంగా పడుతూ కృషి చేస్తా ఉన్నాం అద్భుత ఫలితాలు ఇచ్చేలా అడుగులు వేయాలన్నది వేస్తా ఉన్నది ఈ ప్రయాణం మధ్యలో ఉన్నది ఈ ప్రయాణం ముందుకు పోవాలి పేదవాడి భవిష్యత్ మారే పరిస్థితి రావాలి అన్నదే నా కళ దానికోసమే లక్ష్యంగా అడుగులు ముందుకు వేస్తా ఉన్నాం